ఫ్రెండ్స్, మీ అందరికీ అయితే ముందుగా thank you so much. ఎందుకంటే మనకు యూట్యూబ్ నుంచి అయితే ఫస్ట్ పేమెంట్ అయితే రావడం జరిగింది. ఈరోజు అయితే నాకు చాలా సంతోషంగా ఉందన్నమాట. సో ఇదే మన యూట్యూబ్ పేమెంట్ అనమాట. సో 1 ఇయర్ తర్వాత మనకు వచ్చింది పేమెంట్ అయితే. సో ఎంత వచ్చిందనే ముందు ఒకసారి మీతో నా జర్నీ షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో మీ అందరికీ తెలిసిన నా పేరు ప్రవీణ్ అనమాట. సో నా ఛానల్ పేరు కూడా Praveen vlogs ఉంటుంది. సో నేను ఒక 4 ఇయర్స్ నుంచి యూట్యూబ్లో అయితే వీడియోస్ చేస్తూ ఉన్నాను అనమాట. సో అంటే ఈ ఛానల్లో కాదు, ఇంతకుముందు నాకు వేరే ఛానల్ ఉంటుంది అనమాట. సో దాంట్లో టీం మెంబర్స్తో కలిసి ఒక ఛానల్ని రన్ చేస్తుంటే, సో దాంట్లో 40K subscribers అవుతుండే, మంచిగా రీచ్ వస్తుండే. సో టీం అయితే అంతమంది టీం ఉన్నాం కదా, చిన్న చిన్న గొడవలతో అయితే ఛానల్ని మొత్తానికి అయితే ఆపేసినాం అనమాట. సో ఆపేసిన తర్వాత అప్పుడు నేను డిసైడ్ అయింది ఏంటంటే, సో సింగిల్గా చేయలే, ఏమన్నా సింగిల్గా చేస్తేనే మనకు ఫ్యూచర్ ఉంటుంది అనుకుని నేను డిసెంబర్లో Praveen vlogs channel అయితే స్టార్ట్ చేసాను అనమాట. స్టార్ట్ చేసిన కొత్తలో నేను కొన్ని కొన్ని నా పర్సనల్ బ్లాగ్స్ చేసిన, బట్ రీచ్ అయితే అంత కాలేదు. సో ఏం చేయాలి అనుకున్నప్పుడు ఈ థియేటర్ బ్లాగ్స్ అయితే చేసిన అనమాట. థియేటర్ బ్లాగ్స్ చేస్తే నాకు చాలా మంచి సపోర్ట్ వచ్చింది. వితిన్ 3 మంత్స్లో మన ఛానల్ అయితే మానిటేషన్ ఆన్ అయింది అనమాట. సో మానిటేషన్ ఆన్ అయిన తర్వాత నాకు కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల నేనైతే జాబ్లో జాయిన్ అయ్యాను అనమాట. సో జాబ్లో జాయిన్ అయిన తర్వాత 4 మంత్స్ మన ఛానల్ అయితే ఎలాంటి వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేదు అనమాట. సో ఇప్పటికీ జాబ్ చేస్తున్నా. జాబ్ చేసినప్పుడు నాకు వీక్ ఆఫ్ ఉన్నప్పుడు ఈ థియేటర్ బ్లాగ్స్ అయితే చేస్తున్నాను అనమాట. సో టైం వీలున్నప్పుడు ఈ బ్లాగ్స్ అయితే చేస్తున్నాను. సో ఆల్మోస్ట్ మనకు 1 ఇయర్ తర్వాత అయితే యూట్యూబ్ నుంచి అయితే పేమెంట్ అయితే వచ్చింది. సో నాకైతే చాలా సంతోషంగా ఉంది. సో దీనికి సపోర్ట్ మీరే అనమాట. మీరు సపోర్ట్ చేసింది కాబట్టి ఈరోజు పేమెంట్ అయితే అందుకున్నాను అనమాట. నిజంగా మీ అందరికీ నా హార్ట్ఫుల్ ఒకసారి thanks so much అనమాట. సో మీరు లేకపోతే ఈరోజు ఈ పేమెంట్ వచ్చేది కాదనమాట. సో అందుకోసమే మీరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ ఫస్ట్ పేమెంట్ తోటి కొంతమందికి ఎంతో కొంత హెల్ప్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. సో అది ఎవరికి హెల్ప్ చేయాలనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా వాళ్ళకి వెళ్ళి హెల్ప్ చేస్తాను అనమాట. సో అట్లాగే ఈ పేమెంట్ ఎంత అని అప్పటి నుంచి చాలా చెప్పలేను కదా. సో మనకు వచ్చేసి 25 500 నోట్స్ ఉన్నాయి అనమాట. సో ఎందుకంటే చాలామంది అంటారు కదా యూట్యూబ్లో డైరెక్ట్ పేమెంట్ చెప్పొద్దండి. సో ఎందుకంటే మనం 4 ఇయర్స్ నుంచి కష్టపడుతున్నాం గైస్, మళ్ళీ మనైతే నాకు కూడా అంత ఐడియా లేదు కాబట్టి. సో 25 నోట్స్ ఇంటూ 500. సో మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. సో అది మన పేమెంట్ అనమాట. సో క్లియర్గా చెప్తున్నాను చూడండి, మనకు 500 నోట్స్ 25 అనమాట మన దగ్గర, అది మన పేమెంట్ అయితే. సో మీరు నిజంగా నాకు సపోర్ట్ చేసిన thank you so much అయితే. సో 1 ఇయర్ తర్వాత అయితే మన పేమెంట్ అయితే అందుకున్నాము. సో నెక్స్ట్ మంత్ వస్తుంది అనుకున్నాను కదా, నెక్స్ట్ మంత్ మనకు రాదు పేమెంట్. ఎందుకంటే డిపెండ్ ఆఫ్ వ్యూస్ మంచిగా పోతే మనకు పేమెంట్ వస్తుంది, వ్యూస్ పోకపోతే మనకు పేమెంట్ అయితే రాదనమాట. సో మీతోటి ఫస్ట్ పేమెంట్ షేర్ చేసుకుందాం అనుకుని ఈ వీడియో చేసినాం అనమాట. సో నిజంగా thank you so much friends. మళ్ళీ నెక్స్ట్ థియేటర్ బ్లాగ్స్తో మళ్ళీ కలుద్దాం. Thank you so much.